సంక్షేమ పథకాల నిధులు విడుదల నిలిపివేయాలన్న ఈసీ ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలైన లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ చేపట్టింది ఏపీ హైకోర్టు. ఈసీ ఆదేశాలతో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిలిచిపోయిందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు పిటిషనర్. రాష్ట్రంలోని కరువు మండలాల్లో రైతుల ఇబ్బందులను గుర్తించడానికి రెండు వేల ఇరవై మూడులోనే ప్రభుత్వం కలెక్టర్లతో కమిటీ వేసిందని తెలిపారు. నూట ఎనిమిది కరువు మండలాల్లో ఆరు లక్షల తొంభై ఐదు వేల మంది రైతులను గుర్తించి గత ఏడాది అక్టోబర్లోనే కమిటీ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పారు. ఎన్నికల కోడ్ రాకముందే లబ్ధిదారుల గుర్తింపు జీవో విడుదల చేసినట్టుగా కోర్టుకు విన్నవించారు. ఎన్నికల కోడ్కు నాలుగు నెలల క్రితమే ఈ ప్రాసెస్ జరిగిందని, ఇప్పుడు లబ్ధిదారులకు సొమ్ము మాత్రమే జమ చేస్తున్నామని కోర్టుకు తెలిపారు పిటిషనర్. ఇది ఎన్నికల సమయంలో కొత్తగా తీసుకొచ్చిన పథకం కాదని చెప్పారు. వరదలు, ఆన్గోయింగ్ స్కీమ్స్, అత్యవసర పరిస్థితుల్లో సాయం ఆపాల్సిన అవసరం లేదని ఎన్నికల కమిషన్ రూల్స్ లో ఉందని కూడా కోర్టుకు తెలిపారు పిటిషనర్. గత ఏడాదిలో నాలుగు దశల్లో జరిగిన ఈ ప్రక్రియకు చివరిగా నగదు జమ చేస్తున్నారే తప్ప కొత్తగా కాదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు పిటిషనర్. అలాంటప్పుడు ఎన్నికల సంఘం ఎప్పుడు నిధుల విడుదలను నిలిపివేస్తూ ఆదేశాలు ఎలా ఇస్తుంది అంటూ ప్రశ్నించారు. ఇది ఎన్నికల నిబంధనలు అతిక్రమించినట్టు ఎలా అవుతుందని కూడా అడిగారు. ఇక కరువు మండలాల్లోని రైతులకు మే, జూన్, జులై నెలల్లో సాయం చేస్తామని చెప్పామని, ఇప్పుడు అది అందకపోతే రైతులు ఇబ్బంది పడతారని కోర్టుకు తెలిపారు పిటిషనర్.
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.
సంక్షేమ పథకాల నిధులు విడుదల నిలిపివేయాలన్న ఈసీ ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలైన లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ చేపట్టింది ఏపీ హైకోర్టు. ఈసీ ఆదేశాలతో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిలిచిపోయిందని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు పిటిషనర్. రాష్ట్రంలోని కరువు మండలాల్లో రైతుల ఇబ్బందులను గుర్తించడానికి రెండు వేల ఇరవై మూడులోనే ప్రభుత్వం కలెక్టర్లతో కమిటీ వేసిందని తెలిపారు. నూట ఎనిమిది కరువు మండలాల్లో ఆరు లక్షల తొంభై ఐదు వేల మంది రైతులను గుర్తించి గత ఏడాది అక్టోబర్లోనే కమిటీ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పారు. ఎన్నికల కోడ్ రాకముందే లబ్ధిదారుల గుర్తింపు జీవో విడుదల చేసినట్టుగా కోర్టుకు విన్నవించారు. ఎన్నికల కోడ్కు నాలుగు నెలల క్రితమే ఈ ప్రాసెస్ జరిగిందని, ఇప్పుడు లబ్ధిదారులకు సొమ్ము మాత్రమే జమ చేస్తున్నామని కోర్టుకు తెలిపారు పిటిషనర్. ఇది ఎన్నికల సమయంలో కొత్తగా తీసుకొచ్చిన పథకం కాదని చెప్పారు. వరదలు, ఆన్గోయింగ్ స్కీమ్స్, అత్యవసర పరిస్థితుల్లో సాయం ఆపాల్సిన అవసరం లేదని ఎన్నికల కమిషన్ రూల్స్ లో ఉందని కూడా కోర్టుకు తెలిపారు పిటిషనర్. గత ఏడాదిలో నాలుగు దశల్లో జరిగిన ఈ ప్రక్రియకు చివరిగా నగదు జమ చేస్తున్నారే తప్ప కొత్తగా కాదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు పిటిషనర్. అలాంటప్పుడు ఎన్నికల సంఘం ఎప్పుడు నిధుల విడుదలను నిలిపివేస్తూ ఆదేశాలు ఎలా ఇస్తుంది అంటూ ప్రశ్నించారు. ఇది ఎన్నికల నిబంధనలు అతిక్రమించినట్టు ఎలా అవుతుందని కూడా అడిగారు. ఇక కరువు మండలాల్లోని రైతులకు మే, జూన్, జులై నెలల్లో సాయం చేస్తామని చెప్పామని, ఇప్పుడు అది అందకపోతే రైతులు ఇబ్బంది పడతారని కోర్టుకు తెలిపారు పిటిషనర్.